ఈ thyroid cancer అంటే దాన్ని ఎలా చూడాలి అసలు ఎక్కడ ఏ పార్ట్కి వస్తుంది అది?
thyroid అని మనకు అందరికీ ఇక్కడ thyroid గ్లాండ్ అని నెక్లో ఒకటి ఉంటుంది. ఇప్పుడు చాలా కామన్గా మీరు పేషెంట్కి thyroid వచ్చిందని ఏదో టర్మ్ లాగా మనం వింటాం. అది thyroid వచ్చిందని బేసికలీ thyroid గ్లాండ్ బాడీలో కొన్ని హార్మోన్స్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో హార్మోన్ ఎక్కువ అయితే కొంచెం హైపర్ థైరాయిడిజం లాగా కొంచెం సిమ్టమ్స్ వస్తాయి, తక్కువ అయితే హైపోథైరాయిడిజం వల్ల అవుతుంది. మన కామన్ మనం చూసేది హైపోథైరాయిడిజం, దానివల్ల thyroid రీప్లేస్మెంట్ మెడికేషన్స్ అట్లా రొటీన్గా మనం చూస్తాం. బట్ thyroid క్యాన్సర్కి దీనికి సంబంధం లేదు. thyroid cancer ఆ thyroid గ్లాండ్లో ఏదైనా గడ్డ డెవలప్ అయ్యి పెద్దగా అయితే మనకు thyroid cancer అని తెలుస్తుంది. సో ఆ పేషెంట్స్కి ఇక్కడ కొంచెం నెక్లో ఏదైనా స్వెల్లింగ్ అవుతుంది, ఏదైనా పెరుగుతుంది అని అట్లా ఏమైనా మింగడానికి ఏమైనా ఇబ్బంది అవుతుంది, లేకపోతే వాయిస్ చేంజ్ ఏమైనా అవుతుందా, అట్లాంటి సిమ్టమ్స్ ఏమైనా డెవలప్ అయితే thyroid cancer గురించి మనం ఆలోచించుకొని ఇమీడియట్గా చూపెట్టుకోవాలి.
అంటే ఈ thyroid గ్లాండ్ యొక్క ఇంపార్టెన్స్ ఏంటండి? What is the relevance?
Thyroid gland production of thyroid hormone is the main function అండి. thyroid హార్మోన్ బాడీలో వేరే ఫంక్షన్స్ ఉంటాయి. బాడీ బ్యాలెన్స్ మెయింటైన్ చేయడానికి చాలా ముఖ్యమైన హార్మోన్. అది లేకపోతే వేరే వేరే సిమ్టమ్స్ మనకు డెవలప్ అవుతాయి. So thyroid hormone is main production, main function thyroid gland.
Thyroid అనేది అది కూడా షుగరు బీపీ లాగా డిజార్డర్ అనాలా దాన్ని కూడా?
అవును, అవును.
లైఫ్ లాంగ్ ట్యాబ్లెట్ వేసుకొని మెయింటైన్ చేసుకోవాలా?
ఇప్పుడు ఇప్పుడు షుగర్ బాడీలో మెయింటైన్ చేసేది ఇన్సులిన్. సో ఇన్సులిన్ తక్కువ అయితే మనం ఇన్సులిన్ రీప్లేస్మెంట్ అట్లా ఇస్తాం, దానివల్ల షుగర్ బీమారి వచ్చిందని మనం మాట్లాడతాం. అట్లానే thyroid గ్లాండ్ వల్ల కూడా thyroid హార్మోన్, ఇన్సులిన్ కూడా ఒక హార్మోనే, thyroid హార్మోన్ కూడా ఒక హార్మోన్. అది కూడా బాడీ వేకి వేరే ఫంక్షన్స్కి మెయింటైన్ చేస్తుంది. సో దాని అది కూడా బాడీకి ఇంపార్టెంట్.
సో thyroid వచ్చిన వాళ్ళందరికీ కూడా thyroid cancer రావాలని ఏం లేదు కదా?
అట్లా ఏం లేదండి, అసలు దానికి సంబంధం కూడా లేదు. thyroid మోస్ట్లీ చిన్న చిన్నప్పుడు ఏదో ఎవరికైనా రేడియేషన్ ఎక్స్పోజర్ అయింది అట్లా ఏమైనా జరిగితే పెద్ద అయిన వల్ల అయినప్పుడు కొంచెం thyroid చేంజెస్ రావడానికి ఆప్షన్ ఉంటుంది, కారణం ఉంటుంది. బట్ హైపోథైరాయిడిజం వల్ల క్యాన్సర్ వస్తుందని అట్లా ఏం లేదు.
సో.